రెండు తెలుగు రాష్ట్రాల్లో కులపిచ్చి ఎక్కువైపోయింది. కుల భావన రోజు రోజుకి పెరుగుతూ పోతుంది. ఇప్పుడున్నటువంటి టెక్నాలజీలో ఇంకా ఈ కులపిచ్చేందో ఈ మత పిచ్చేందో మనకైతే అర్థం కావడం. ఇవి సమాజానికి ఏమైనా సరే ఉపయోగపడతాయా అంటే అది క్వశ్చన్ మార్కే. కుల భావన మత భావన పెంచుకోండి అని చెప్పేసి గతంలో ఒక రాజకీయ నాయకుడు ఆంధ్రప్రదేశ్లో చెప్పాడు. ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకున్నారేమో తెలంగాణ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా. అక్కడంతా కూడా కుల భావన పెంచుకోండి, కులపిచ్చి పెంచుకోండి అన్నట్టుగా మాట్లాడుతున్నారు రాజకీయ నాయకులు. ఈ రాజకీయ పార్టీల వల్ల, ఈ రాజకీయ నాయకుల వల్ల సమాజంలో కుల మత విభేదాలు రోజు రోజుకు పెరుగుతూ పోతున్నాయి. కుల మత వివాదాలు పెరుగుతూ పోతున్నాయి. వీటిని అరికట్టాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉన్నా కానీ వాళ్ళు అరికట్టలేరు, అరికట్టరు కూడా. ఎందుకంటే వాళ్ళ స్వార్థ రాజకీయం. ఒక పార్టీ ఏమో మతాల మీద రాజకీయాలు చేస్తుంది, మరికొన్ని పార్టీలు ఏమో కులాల మీద డిపెండ్ అయ్యే రాజకీయాలు చేస్తారు. ఒక రాజకీయ నాయకుడు అంటాడు కుల భావన పెంచుకోండి అంటాడు, మరో రాజకీయ నాయకుడు అంటాడు ఇంకా మత భావన పెంచుకోండి అని చెప్పేసి ఇంకో రాజకీయ నాయకుడు మాట్లాడతాడు. ఈ కుల మత ఏవైతే ఉన్నాయో ఈ భావనలో అవి సమాజానికి మనుషులకు ఎంతవరకు అవసరం ఏంటి అన్నది ప్రజలే ఆలోచన చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. గత కొద్ది రోజుల నుంచి రెండు తెలుగు రాష్ట్రాల్లో కొన్ని కార్యక్రమాలు నడుస్తున్నాయి. ఆయా కార్యక్రమాలకి ఆయా పార్టీల నాయకుల్ని పిలిపించుకొని మైక్ బట్టి మాట్లాడిస్తున్నారు. మైక్ పెట్టి మాట్లాడిస్తూ వాళ్ళేమో మా కులపు నాయకుడు పెద్దవాడు, మా కులపు నాయకుడు ఇది, మా కులపు నాయకుడు అది అని చెప్పేసి కులాల ప్రస్తావన చేస్తూ మాట్లాడుకుంటూ పోతున్నారు. ఇది సమాజానికి ఎంతవరకు నెససరీయో మనకైతే అర్థం కాదు. ఈరోజు కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ నాయకుడు, ఆయన కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసి ఓడిపోయాడు అనుకుంటా, ఆయన పేరు బండి రమేష్. ఆయన ఈరోజు మాట్లాడిన మాటలు, లోకేష్ చంద్రబాబు నాయుడు గారి కంటే ట్రంప్ పెద్ద గొప్పవాడు ఏమి కాదు, కమ్మవాళ్ళు ఏదో ఒకరోజు ప్రపంచాన్ని ఏలుతారు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఆయన. కాంగ్రెస్ పార్టీ నాయకుడు మాట్లాడే మాటలు ఇవి.
వీళ్ళ పార్టీ ముఖ్యమంత్రి ఉన్నాడు కదా, మరి ఆయన్ని ఎగ్జాంపుల్గా తీసుకొని మాట్లాడచ్చు కదా. నారా లోకేష్ గారిని, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళ పేర్లు ప్రస్తావనకి ఎందుకు తీసుకొచ్చారో మనకైతే అర్థం కావడం లేదు. ఒకసారి ఆ ఎమ్మెల్యే అభ్యర్థి, ఆయన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేశాడు. ఆయన మాటలు ఒకసారి మీరు అందరూ కూడా వినండి.
డెఫినెట్ గా ప్రపంచాన్ని ఏలేవాడు ఒక రోజు కమ్మవాడు పుడతాడు, తప్పకుండా కమ్మవాడు ఏలాడతాడు. అది నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నా. ఇదేమి గొప్ప కాదు. ట్రంప్ ఏడోకెళ్ళి రాలే, మళ్ళాంటి సాధారణ పౌరుడే. మన లోకేష్ మించినోడు కాదు, చంద్రబాబు మించినోడు కాదు, అట్లా పెరిగినోడే. కాబట్టి
ఏ సామాజిక వర్గం వారైనా సరే ఇలాంటి వారిని కట్టడి చేసుకోవాలి. లేకుంటే ఆయా వర్గాలు సమాజంలో ఒంటరైపోతారు. తెలంగాణ కాంగ్రెస్లో ఉంటూ ట్రంప్ మన లోకేష్ కంటే తోపు కాదు అంటున్నాడు కాంగ్రెస్ పార్టీ నాయకుడు. కనీసం రేవంత్ రెడ్డి కంటే అని కూడా అనడం లేదు. కాంగ్రెస్ పార్టీలో ఉంటూ తెలుగుదేశం పార్టీ నేతలకు ప్రశంసిస్తున్నాడు. పైగా ప్రపంచాన్ని ఏలేవాడు మన కులం నుంచే వస్తాడని చెప్పేసి జోస్యం కూడా చెప్తున్నాడు. ఏలేవాడు మన కులం నుంచే వస్తాడని చెప్పేసి జోస్యం చెప్తుంటే కింద ఉన్న వాళ్ళంతా కూడా చప్పట్లు కొడుతున్నారు. చాలా కులాల వారు చాలా కనిపెట్టారు, ఎవరో మా కులం వాడు కనిపెట్టాడని చెప్పేసి చెప్పుకోవడం లేదు. అది సమాజానికి మంచిది కాదు. కమ్మ సామాజిక వర్గంలోని గొప్ప వాళ్ళు కూడా ఒక కులం కోసం పనిచేయలేదు ఏ రోజు కూడా. ఎందుకంటే ఆ సామాజిక వర్గంలో కూడా చాలా పెద్ద పెద్ద పొజిషన్లోకి వెళ్ళినటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. వాళ్ళు ఏనాడు కూడా తమ సామాజిక వర్గం గురించి మాట్లాడుకోలేదు, తమ కులం కోసం మాట్లాడుకోలేదు. అటువంటి వ్యక్తులు ఏ రోజు కూడా మేము కులం కోసం పనిచేస్తున్నామని చెప్పేసి మాట్లాడలేదు. ఆ సామాజిక వర్గంలోని గొప్ప వాళ్ళు కూడా ఒక కులం కోసం పనిచేయలేదు ఏ రోజు కూడా. కానీ ఇలాంటి వారి వల్ల గొప్ప వాళ్ళు కూడా ఒక కులానికి పరిమితమయ్యే పరిస్థితి వచ్చేసింది. ఆ వ్యాఖ్యలు చేసినటువంటి నాయకుడు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ నేత బండి రమేష్, కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి. కానీ ఇలాంటి రాజకీయ నాయకుల వల్ల సమాజంలో ఈ కుల మత భేదాలు ఎక్కువైపోయి ఈ పీక్ లెవెల్కి వెళ్ళిపోయి అసమతుల్యత అనేది రావడానికి కూడా ఆస్కారం ఉంటుంది. గతంలో చూసాం మనం, ఒక రేణుకా చౌదరి ఆమె కూడా అన్నది పైన అమ్మవారు కింద కమ్మవారు అని చెప్పేసి మాట్లాడింది. దాని గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఏకంగా అమరావతిలో సమతుల్యత దెబ్బతింటుంది అని చెప్పేసి అక్కడ భూములు పేదలకు ఇవ్వకూడదని చెప్పేసి ఏకంగా సుప్రీంకోర్టు వరకు వెళ్ళాడు. సమాజం ఎటుపోతుంది, సమాజంలో వ్యక్తులు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు అనేది ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయవలసిన అవసరం కూడా ఉంది. ఎవరి కులం వాళ్ళకి గొప్ప కావచ్చు, కానీ సమాజం మీద రుద్దడం ఎంతవరకు సమంజసమో ఒకసారి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం కూడా.